అందరికీ హాయ్ అండి. Welcome to Sri Music Academy and this is Sirisha. ఈరోజు మనం క్లాస్లో ఏ రకమైనటువంటి పాటలకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే ఎటువంటి స్టైల్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే మనకి స్టైల్ బటన్ ఆన్ చేస్తేనే మనకి different types of background musics అనేవి వస్తాయన్నమాట. కాబట్టి ఎలాంటి సాంగ్స్కి మనము స్టైల్లో ఎలాంటి బీట్ తీసుకుంటే దానికి మ్యాచ్ అయ్యేలాగా ఎలాంటి స్టైల్స్ అనేవి మన బోర్డులో ఉంటాయి అనేది ఈరోజు వీడియో చూద్దాము. ఓకే, అండ్ ఫస్ట్ మనకి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది ఈ బోర్డు వచ్చేసి మనకి Yamaha I four double five అని చెప్పాను. ఓకే, ఇది వచ్చేసి చూడండి, మనకి స్టైల్ బటన్ మనం ఆన్లో ఉంచుకుంటేనే మనకది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రావడానికి స్టైల్లోనే పెట్టుకుంటాం అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి భజన్ వన్ అని కనిపిస్తుంది. ఓకే, అంటే ఎప్పుడు కూడా అది మనకి వన్లోనే చూపిస్తుంది. మనం ఆన్ చేసిన వెంటనే స్టైల్ బటన్ తీసుకోగానే భజన్ వన్ అని చూపిస్తుంది. సో వీటికి అంటే ఇందులో ఇది స్టైల్లో ఈ బోర్డులో నెంబర్ వన్లో ఉందన్నమాట. ఇవన్నీ కూడా Indian music one to twenty వరకు ఈ బోర్డులో ఉన్నాయి. అలాగే ఇందులో ఇంకా వేరే టైప్ ఆఫ్ బోర్డ్స్లో అంటే వేరే మోడల్స్లో బోర్డు మోడల్ని బట్టి మారుతుందన్నమాట. అందులో మీకు నెంబర్ మారచ్చు, బట్ నేమ్ అనేది భజన్ అని కానీ లేదా ఇండియన్ బీట్ అని కానీ ఉంటుంది. అంటే మనకి క్లాసికల్ సాంగ్స్ చేస్తాం చూసారా, అవన్నిటికీ కూడా ఈ భజన్ వన్ అనేది మనకి సూట్ అవుతుంది. ఒకసారి సౌండ్ అబ్జర్వ్ చేయండి ఎలా వస్తుంది అనేది. ఎక్కువ క్లాసికల్ మ్యూజిక్కి మ్యూజిక్కి మనం ఇది తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు స్టైల్లో ఉంది కదా, ఫస్ట్ నేను స్టార్ట్ అండ్ స్టాప్ బటన్ దగ్గర స్టార్ట్ చేస్తున్నాను. ఒకసారి మ్యూజిక్ వినండి. ఓకే, ఇలా వస్తుంది కదా. ఇది మనకి ఎక్కువ క్లాసికల్ సాంగ్స్కి వాటికి సూట్ అవుతుంది. ఇది మనం ఫాస్ట్గా ఉంటే ఈ బీట్ అనేది మనం స్లో చేసుకోవచ్చు, లేదా ఇంకా ఫాస్ట్గా బీట్ అనేది వస్తుంటే ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అంటే ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ స్టార్ట్ బటన్ తీసుకుంటున్నాను. అది తగ్గిస్తూ పెరుగుతూ ఉంటే టెంపో అనేది ఎలా వస్తుందో చూడండి. ఇది ఆన్ చేసినా కానీ మళ్ళీ మీరు టెంపో బటన్ తీసుకుంటేనే టెంపోలో అది తగ్గడం పెరగడం అనేది జరుగుతుంది. మీరు టెంపో బటన్ డైరెక్ట్ తీసుకోకుండా తీసుకుంటే ఈ స్టైల్లోనే మనం ఇప్పుడు ఆన్లో ఉంచుకున్నాం కాబట్టి స్టైల్లో నెంబర్ మారుతుంది కానీ టెంపోలో నెంబర్ అనేది మారదు.
కాబట్టి మనం టెంపో చేంజ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు వచ్చే మ్యూజిక్ని ఫాస్ట్గా కానీ లేదంటే ఇంకా స్లోగా కానీ తగ్గించి పెట్టాలంటే టెంపో బటన్ ట్యాప్ చేసి తగ్గించడం పెంచడం అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకసారి స్టార్ట్ తీసుకుంటున్నాను. మ్యూజిక్ వస్తుంది కదా. ఇప్పుడు ఇది ఫాస్ట్గా ఉందనుకోండి, తగ్గిద్దాం. ఇక్కడ నేను టెంపో ప్రెస్ చేయగానే డిస్ప్లేలో టెంపో వచ్చింది, వన్ నాట్ సెవెన్ ఉంది. ఇప్పుడు ఇది తగ్గించుకోవాలన్నా మనం ఈ బటన్ యూజ్ చేయొచ్చు. చూడండి రెడ్యూస్ అవుతుంది చూసారా, one nought three. Sound observe చేయండి ఎంత స్లోగా వస్తుంది. ఇందాకటి మ్యూజిక్కే బట్ స్లోగా. దీన్ని ఫాస్ట్ తీసుకుంటే చూడండి ఎట్లా ఫాస్ట్ పెరుగుతుందో. ఓకే, ఇది మనం ఫాస్ట్ పెంచుకోవాలన్నా స్లో చేసుకోవాలన్నా టెంపో బటన్ ప్రెస్ చేసిన తర్వాత దాన్ని మైనస్ కానీ ప్లస్ కానీ తీసుకొని మనం ఏ టైప్ ఆఫ్ సాంగ్ ఎలా టెంపోలో వెళ్తుంది, అది ఫాస్ట్గా వెళ్తుందా లేదంటే స్లోగా ఉందా అని దాన్ని బట్టి మనం టెంపో అనేది సెట్ చేసుకుంటాం. మరి స్టైల్ బటన్లో ఇది ఫస్ట్ వన్ చూసాము. ఇంకా సెకండ్ వన్లోకి వెళ్ళినప్పుడు మళ్ళీ స్టైల్లోనే ఉంది కాబట్టి ఇది చూడండి, మళ్ళీ ఇదే నాబ్, అన్నిటికీ ఇదే నాబ్ తీసుకోవచ్చు. కాబట్టి ఇది మనం ఎందులో ఆన్లో ఉంచుకున్నామో దానికి మాత్రమే ఇది అప్లై అవుతూ ఉంటుంది అనమాట. దీన్ని రైట్ సైడ్ తిప్పుతూ ఉంటే మనకి నెంబరు పెరుగుతూ ఉంటుంది, రేజ్ అవుతూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్కి అంటే ఇట్లా బ్యాక్ తిప్పితే మనకి ముందుకు వెళ్తుంది అనమాట. ఇప్పుడు వన్లో ఉంది ఇందాక, ఇప్పుడేమో జస్ట్ ఇటువైపు తిప్పాను, రైట్ సైడ్ తిప్పుతున్నాను కాబట్టి టూకి వచ్చింది. అలాగే త్రీ, అలాగే ఫోర్, అలాగే ఫైవ్. ఇవన్నీ కూడా వన్ నుంచి ట్వంటీ వరకు ఈ వర్డ్లో మొత్తం ఇండియన్ స్టైల్స్ ఉంటాయండి. మ్యాక్సిమం ఇండియన్ క్లాసికల్ మ్యూజిక్ కానీ అండ్ ఫిల్మ్ సాంగ్స్ కానీ ఇందులో ఎక్కువ సూట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇందులో. సో ఇందాక వన్ చూసాం కదా, ఇప్పుడు సెకండ్ బాలీ వన్ అని ఉంది కదా, ఇది చూడండి ఎలా వస్తుంది మ్యూజిక్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇలా వస్తుంది మ్యూజిక్. రావోయ్ చందమామ అవన్నీ సాంగ్స్ అన్నీ ఈ బీట్లోకి వస్తాయన్నమాట. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. సో ఈ బీట్కి మ్యాచ్ అవుతుందన్నమాట. అలాగే ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి.
లింగాష్టకం లింగాష్టకం ఉంటుంది చూసారా, బ్రహ్మమురారి అనేది. సో క్లాసికల్ సాంగ్స్లో ఎవరైనా చేస్తే కనుక అది కూడా ఈ బీట్కి మ్యాచ్ అవుతుంది అనమాట. సో అలాగా చాలా క్లాసికల్ సాంగ్స్ కానీ కొన్ని క్లాసికల్ టచ్ ఉన్న సాంగ్స్కి ఇవి ఎక్కువ సూట్ అవుతాయి. నెక్స్ట్ త్రీ తీసుకుందాం. మళ్ళీ స్టైల్ బటన్ తీసుకోవాలి, ఇందులో టెంపోలో ఉండిపోయింది కదా. మీరు ఇప్పుడు మార్చినా కానీ టెంపో మారుతుంది కానీ స్టైల్ మారదు. మళ్ళీ స్టైల్లోకి రావాలంటే మళ్ళీ ఒకసారి స్టైల్ బటన్ తీసుకుంటే మనకి ఇక్కడికి ఇక్కడ స్టైల్లోకి వచ్చేస్తుంది. బాలీ వన్లో ఉన్నాం, బాలీ టూ, బాలీ త్రీ, ఇవన్నీ కూడా డిఫరెంట్ మ్యూజిక్ వస్తూ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ మ్యూజిక్ అనమాట, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. సో ఇలాగ మనకి ఏ సాంగ్ మనం ఎంచుకున్నామో అది దీంట్లో ఏ స్టైల్కి మ్యాచ్ అవుతుంది అనేది ఒక సెన్స్ అనేది మనకి ఆటోమేటిక్గా ఉంటుందండి నేర్చుకున్న వాళ్ళకి. అలాగే నేర్చుకుంటూ ఉన్న వాళ్ళకి కూడా కొద్ది రోజుల తర్వాత ఏ దేనికి ఏది మ్యాచ్ అవుతుంది అనే విషయం కూడా వాళ్ళకి నెమ్మదిగా అర్థమవుతుంది. ఇవి అర్థం అవ్వాలంటే మనము క్లాసెస్ చక్కగా నేర్చుకుంటూ స్వరాలు అన్నీ నేర్చుకుంటూ కొన్ని కొన్ని మధ్య మధ్యలో చిన్న చిన్న సాంగ్స్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ అవగాహన అనేది మనకి కలుగుతుంది. కాబట్టి ఏదైనా దేనికైనా ప్రాక్టీస్ అనేది అవసరం. మనం బోర్డు చూడగానే అన్నీ వచ్చేయాలంటే రావు కాబట్టి మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత నాలెడ్జ్ అనేది మనకి పెరుగుతుంది. ఓకే, ఈ స్టైలు వీటికి ఏమేమి మ్యాచ్ అవుతుంది. ఇంకా మిగతావి మనకి వెస్ట్రన్ మ్యూజిక్ మనకి ఎక్కువ మ్యాచ్ అయ్యేది ఏంటి అంటే స్టైల్లో ఎయిట్ బీట్ మోడర్న్ అనేసి ఉంటుందండి. ఓకే, ఒకసారి క్లియర్గా కనిపిస్తుందా? ఓకే, ఎయిట్ బీట్ మోడర్న్ ఇది వచ్చేసి ఈ బోర్డులో ట్వంటీ ఫైవ్లో ఉంది. వేరే బోర్డ్స్లో నెంబర్ మారచ్చు, బట్ నేమ్ వచ్చేసి ఎయిట్ బీట్ మోడర్న్ అని ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేయండి. ఇది ఎక్కువ వెస్ట్రన్ సాంగ్స్కి మనకి సూట్ అవుతుంది కాబట్టి వెస్ట్రన్ సాంగ్స్ చేసేటప్పుడు ముందు ఇది సూట్ అవుతుందా లేదా చెక్ చేసుకొని మిగతా వాటివి మనం వెళ్ళొచ్చు అనమాట. ఈ టైప్ ఆఫ్ బోర్డుకి మనకి లాట్ ఆఫ్ ఉన్నాయన్నమాట స్టైల్స్ అనేవి. ఎన్ని ఉన్నాయంటే మీరు ఏ సాంగ్ తీసుకున్నా, ఫిల్మ్ సాంగ్ కానీ, క్లాసికల్ కానీ, పేట్రియాటిక్ సాంగ్ సాంగ్ కానీ, ఏ టైప్ ఆఫ్ సాంగ్ కానీ తీసుకున్నా ఈ బోర్డులో ఉన్న స్టైల్స్లో దేనికో ఒక దానికి మ్యాచ్ అవుతుంది కంపల్సరీ. ఓకే, కాబట్టి ఈ బోర్డు మాత్రం చాలా మంచి బోర్డు అండి. సో స్టైల్స్ అవి క్లారిటీగా మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా క్లారిటీ అనేది ఉంటుంది. దీని నెక్స్ట్ మోడల్ కూడా మనకి I five hundred వచ్చింది కదా, దీని తర్వాత మోడల్ వచ్చిన తర్వాత ఈ మోడల్ తీసేసాడు. సో I five hundred కూడా చాలా బాగుంది. దీనికన్నా కొంచెం అడ్వాన్స్డ్ కాబట్టి ఇవి ఎందులో ఉన్నాయన్నీ ఇంక్లూడ్ చేస్తూ ఇంకా దాన్ని బెటర్గా చేశారు. సో అది అది బాగుంది బోర్డ్ అనేది. రైట్, ఓకే. ఇంతకుముందు కూడా మనం వీడియోలో చే చేసి ఉన్నాము ఏ బోర్డు అయితే మంచిది అనేది. ఒకవేళ ఎవరైనా చూడ చూడకపోయి ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. మన ప్రీవియస్ వీడియోస్లో ఏ కీబోర్డ్ తీసుకోవాలి అనే వీడియోలో క్లియర్గా ఉంది, మీరు అది చెక్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఎయిట్ బీట్ మోడ్ అని తీసుకున్నాం కదా, ఇది ఇప్పుడు నేను స్టార్ట్ బటన్ తీసుకుంటున్నాను. ఒకసారి మ్యూజిక్ అనేది అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇది ఎక్కువ వెస్ట్రన్ సాంగ్స్కి, అంటే హ్యాపీ బర్త్డే సాంగ్ కానీ, ట్వింకిల్ ట్వింకిల్ పిల్లలకి చెప్తాను చూసారా, అలాంటి సాంగ్స్ కానీ, రైమ్స్ కానీ, ఇలాంటి వాటన్నిటికీ ఇది చక్కగా సూట్ అవుతుంది. అలాగే జనగణ మన మనం పేట్రియాటిక్ సాంగ్, వందే మాతరం, ఈ టూ సాంగ్స్ కూడా ఈ బీట్లో చేసుకోవచ్చు. వందే మాతరం వందే మాతరం. ఓకే, ఈ సాంగ్ కూడా చక్కగా ఈ బీట్లో చేసుకోవచ్చు. అలాగే జనగణమన కూడా, జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. Okay, jingle bells jingle bells ఒకటి, ఇవన్నీ వెస్ట్రన్ టైప్ ఉన్న సాంగ్స్ అన్నిటికీ కూడా ఈ బీట్ అనేది మ్యాచ్ అవుతుంది. ఓకే ఓకే నేను స్టాప్ చేస్తున్నాను. ఇలాగ మనకి చాలా చాలా ఉంటాయండి. మీ బోర్డులో మీకు ఇందులో ఏమేమి బీట్స్ ఉన్నాయని తెలియాలి అంటే చక్కగా స్టైల్ బటన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ వన్ నుంచి తీసుకుంటూ, ఓకే వన్ నుంచి తీసుకుంటూ మీరు స్టార్ట్ బటన్ తీసుకున్నారంటే మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ స్టైల్స్ ఉన్నాయనేది తెలుస్తూ ఉంటుంది. అవన్నీ ఖాళీగా ఉన్నప్పుడు మీరు వింటూ ఉండండి. అప్పుడు విని వీటిని మనం అలా కొంచెం రిజిస్టర్ చేసుకోగలిగితే మైండ్లో, మనం ఎప్పుడైనా సాంగ్ చేసినప్పుడు ఓకే ఇది పలానా దానికి మ్యాచ్ అవుతుంది, ఇది నా బోర్డులో ఉంది, మనం దాన్ని సెర్చ్ చేద్దాం అనేసి మనకు అనిపిస్తుంది అనమాట. కాబట్టి కొంచెం మీ ఫ్రీ టైంలో ఇవన్నీ మీరు చూసుకుంటూ ఉంటే మనకి బోర్డు గురించి పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. కాబట్టి బోర్డు నేర్చుకోవడమే కాదు, మనకి ఏవేవి ఎలా తీసుకోవాలి, ఏ సాంగ్కి ఏ సూట్ అవుతుంది అన్నది కూడా నెమ్మదిగా ఐడియా అనేది మనం తెచ్చుకోవాలి. దానికి ఎవరో చెప్పాలని కాకుండా ఇందులో ఉన్న స్టైల్స్లో మనం ఏమేమి వస్తాయని కూడా మనకి మనం కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో. ఇంకా ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా ఏమేమి యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay, and this is Sirisha from Sri Music Academy. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, thank you so much అండి అందరికీ. Thank you all.